హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు మా పొలంలో యూజ్ చేసినటువంటి herbicide కాంబినేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇది వచ్చేసి ఇమాకస్ అనమాట, ఎమికస్ మీకు రివర్స్లో కనపడవచ్చు. ఇది సెల్ఫీ కెమెరా. సో దీంట్లో ఏంటంటే మెటలోక్లోర్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ అనేది ఇవ్వడం జరిగింది, కెమికల్ కాంబ కాంబినేషన్. అదేవిధంగా అట్రావిన్ అంటే అట్రాజిన్ అనమాట, Atrazine fifty percent W P. అలాగే ఈ డబ్ల్యూపీ అలాగే ఈసీ అనేది కాన్సన్ట్రేషన్లో చెప్పడం జరుగుతుంది. అయితే దానికి అబ్రివేషన్ అనేది నాకు అంత క్లారిటీ లేదు. సో మీలో ఎవరికైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఇది మా రెండు ఎకరాల ప్లాటు. దీంట్లో విత్తనం విత్తనం మొక్కజొన్న విత్తనం నాటుకొని నాలుగు రోజులు అవుతుంది. అయితే ఈ herbicide అనేది ఫస్ట్ డే వాటర్కి ఇచ్చిన నెక్స్ట్ డే అంటే రెండవ రోజు సాయంత్రం పూట బాగా తడిగా ఉన్నప్పుడు అప్లికేషన్ అనేది ఇచ్చుకోవాలి. అయితే ఈ అప్లికేషన్ కూడా రెండు విధాలుగా ఇచ్చుకోవచ్చు. ఒకటి ఒకటి అనేది శాండ్లో మిక్స్ చేసి ఇచ్చుకోవచ్చు. అలాగే రెండో రకం తైవాన్ స్ప్రేయర్తో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఇంటర్ క్రాపింగ్ ఇచ్చుకున్నప్పుడు శాండ్లో ఇచ్చుకోవడం బెటరు. అంటే రెండు రకాల మూడు రకాల పంటలు అలాగే ఇలాగ ప మనకి పామాయిల్ అలాంటి వేరే రకాల పంటలు ఉన్నప్పుడు ఏమైనా మన ఓన్ మెయిన్ పంటకి ఇబ్బంది అవ్వకుండా, అంటే ఒక పంటకి ఇబ్బంది అవ్వకుండా రెండో పంటకి వీడ్ కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి మనం శాండ్లో మిక్స్ చేసి ఇచ్చుకుంటే కనుక రిజల్ట్ అనేది బెటర్గా ఉంటుంది. అదేవిధంగా మేము ఈ చిన్న మొక్కలే కాబట్టి పామాయిల్ మొక్కలు మేము ఏం చేసామంటే తైవాన్ స్ప్రేయర్తో స్ప్రే చేయడం జరిగింది. సో వాటరింగ్ ఇచ్చిన నెక్స్ట్ డే ఇలా బాగా తడిగా ఉన్నప్పుడు చూడండి ఇది ఎంత తడిగా ఉందో. బాగా తడిగా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు కొంచెం పొడిగా ఆరిపోయింది, ఇది ఫోర్త్ డే కాబట్టి బాగా తడిగా ఉన్న సమయంలో మనం ఈ ఈవినింగ్ టైంలో స్ప్రే కనుక ఇచ్చుకుంటే మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. సో రకరకాల గడ్డి మొక్కలు, అదేవిధంగా ఈ చెంచల కూర, వాముటు అలాంటి కలుపు మొక్కలన్నీ కూడా దాదాపు నివారించడం జరుగుతుంది. కానీ ఈ తుంగ ఏదైతే ఉందో ఇది చూసారు కదా, మొక్కజొన్న మొక్కలు కనిపించనే కనిపించట్లేదు. కానీ తుంగ మొక్కలు మాత్రం మూడు అంగుళాలు నాలుగు అంగుళాల సైజు వరకు పెరిగిపోయినాయి. సో వీటిని మాత్రం మనం ఈ ఈ కాంబినేషన్లో మనం కంట్రోల్ చేయలేము. సో సో వీటికి సపరేట్గా అంటే ఈ తుంగని కంట్రోల్ చేయాలంటే సపరేట్ కాంబినేషన్ ఉంటుంది. అయితే అది మన మొక్కజొన్న మెయిన్ పంటకి ఎఫెక్ట్ అవడం జరుగుతుంది. సో దానివల్ల మనం దాన్ని ప్రిఫర్ చేయకుండా కేవలం కొన్ని రకాల మొక్కలను మాత్రం కంట్రోల్ చేసి మనకి మెయిన్ పంటకి ఎఫెక్ట్ కానటువంటి ఈ రెండు కాంబినేషన్ తీసుకోవడం జరిగింది. చూశారు కదా, మొక్కజొన్న విత్తనం అనేది జర్మినేషన్ స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా చూడండి, ఇదిగో ఇది కూడా వస్తుంది చూడండి. ఇలా మనకి దాదాపుగా మొక్కలన్నీ కూడా జర్మినేషన్ స్టార్ట్ అయినాయి. ఇది చూస్తే కనుక ఇదైతే కంప్లీట్గా ఇంకా బాగా పైకి వచ్చింది చూడండి. ఇదిగోండి, సో ఈ విధంగా జర్మినేషన్ అనేది స్టార్ట్ అయింది. ఫోర్త్ డే మనకి రేపు మార్నింగ్కి అంటే ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే కనుక మొత్తం మొక్కలన్నీ కూడా పైకి బోరల చుట్టూ పైకి రావడం జరుగుతుందన్నమాట. ఈ స్ప్రే అనేది ఫస్ట్ స్ప్రే అనమాట. ఫస్ట్ స్ప్రే ఎప్పుడు కూడా గడ్డి మందే కొడతారు, ఎందుకంటే మొక్క జర్మినేట్ అవ్వదు కాబట్టి అప్పటికి ఖచ్చితంగా గడ్డి మందు అప్పుడే కొట్టేయాలి. మళ్ళీ లేట్ అయితే కనుక మొక్క జర్మినేట్ అయితే కనుక దాని మీద ఎఫెక్ట్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. ఎంతైనా గడ్డి మందులు అనేవి చాలా పవర్ఫుల్ కాబట్టి మొక్క జర్మినేట్ అవ్వకముందే ఫస్ట్ డే అంటే మనం ఏదైతే వాటరింగ్ ఇచ్చుకుంటామో ఆ నెక్స్ట్ డే వెంటనే మనం ఈ గడ్డి మందు అనేది అప్లికేషన్ ఇచ్చేసుకుంటే మన మెయిన్ పంట ఏదైతే ఉందో అది ఎఫెక్ట్ కాకుండా కొంచెం సేఫ్గా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ అట్రాజిన్ అనేది మొక్కజొన్న పంటలో చాలా ఎక్కువగా విరివిగా వాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎమికస్ అనేది మెటలాక్లోర్ కాంబినేషన్లో ఈ అట్రాజిన్కి యాడ్ చేసుకున్నాం. ఈ రెండు కలిపి అప్లికేషన్ చేసినటువంటి మా పక్క ప్లాట్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ట్వెల్వ్ డేస్ అవుతుంది. సో మీరు ఇది చూస్తే కనుక మీకు క్లారిటీ వస్తుంది. ఇదిగోండి, ఆల్రెడీ కొన్ని పిచ్చి మొక్కలు అనేవి మొలవడం జరిగింది. సో ఇది చూసారా, ఇది చనిపో చనిపోవడం స్టార్ట్ అయింది. అంటే జర్మినేషన్ అవుతాయి కానీ అది బతకదనమాట. మొక్క బతకకుండా తలకాయలు వాల్చేసి ఎండిపోవడం జరుగుతుంది. చూసారు కదా, ఇలాగా ఇలా తల వాల్చేసి ఎండిపోవడం జరుగుతుంది అనమాట. అది మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకి క్లారిటీ వస్తుంది. సో ఈ విధంగా మనకి అన్వాంటెడ్ వీడ్ అనేది మన మెయిన్ పంటని కాపాడుకోవడానికి ఈ కాంబినేషన్ అనేది బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది. సో మొక్కజొన్నలో తీసుకోవాల్సినటువంటి స్టెప్ వైజ్ ప్రికాషన్స్, అలాగే ఎరువుల యాజమాన్యం, అలాగే గడ్డి మందులు, అలాగే పురుగు మందులు ఏ టైంలో స్ప్రే చేసుకోవాలి అన్నీ నా ఛానల్లో స్టెప్ వైజ్ నేను ఎటువంటి మెలకువలు తీసుకుంటున్నానో అవన్నీ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా నేను తీసుకున్నటువంటి ప్రికాషన్స్లో కానీ లేదా ఎరువుల యాజమాన్యంలో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఓవరాల్గా క్రాప్ కంప్లీట్ అయ్యే వరకు డే వైజ్ అలాగే స్టెప్ వైజ్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching.